పన్నెండు సంవత్సరాలకు పైగా నుండి తబితా ఆశ్రమంలో ఉంటున్నటువంటి నిస్సహాయ పిల్లలందరికీ కూడా సామూహిక పుట్టినరోజు వేడుకలు ఫిబ్రవరి ఒకటో తేదీను తేదీన మనం ప్రతి ఏడాది జరుపుకుంటూ ఉన్నాం. ఇందులో భాగంగా ఈ సంవత్సరం కూడా ఇదే రోజు ఫిబ్రవరి ఫస్ట్న కూడా అందరి సమక్షంలో ఘనంగా పిల్లల సామూహిక పుట్టినరోజు వేడుకలు తబితా ఆశ్రమంలో మనం నిర్వహించుకుంటా ఉన్నాం. ఇందులో భాగంగా ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా విచ్చేసినటువంటి గౌరవనీయులు పాలకుర్తి మాజీ జెడ్పీటీసీ సంధ్యక్క గారిని వేదిక మీదకి సగౌరవంగా ఆహ్వానిస్తా ఉన్నాం. అదేవిధంగా స్వచ్ఛంద సంఘాల ఐక్య వేదిక నుండి కూడా చంద్రకలక్క ప్రధాన కార్యదర్శి గారిని కూడా ఆహ్వానిస్తా ఉన్నాం. అదేవిధంగా ఇంకా ఇతర సంబంధించినటువంటి సామాజిక కార్యకర్తలు, అదేవిధంగా మహిళా సంఘం సీనియర్ నేత మడికొండ ఓదమ్మ గారిని కూడా వేదిక మీదకి ఆహ్వానిస్తా ఉన్నాం. అదేవిధంగా స్వచ్ఛంద సంఘాల్లో పాల్గొంటున్నటువంటి రేణుకుంట్ల నరేంద్ర, నవీన్, అదేవిధంగా సుజాతక్క, ఇంకా ఇతరులు సుబ్బన్న, లెనిన్, ప్రజానాట్య మండలి సీనియర్ కళాకారులు లెనిన్ గారిని కూడా వేదిక మీదకి ఆహ్వానిస్తూ ఉన్నాం. తబితా ఆశ్రమం అంటేనే ఒక దేవాలయం లాంటిది. ఈ పిల్లలకు దాదాపు యాభై రెండు మందికి పైగా పిల్లలు ఉన్నప్పటికీ ఒక పదిహేను పదహారు సంవత్సరాల కింద ఒక చిన్న పూరి గుడిసెతో ప్రారంభమైనటువంటి తబితా ఆశ్రమం ఈరోజు ఇంత పెద్ద ఎత్తున జరుగుతుండడం, పిల్లలు ఎక్కువ సంఖ్యగా చేర్చుకోవడం, అదేవిధంగా ఈ తబితా ఆశ్రమం నిర్వహిస్తున్నటువంటి వీరేందర్ నాయక్ సార్ గారు కానివ్వండి, అదేవిధంగా మేడం వారి సతీమణి విమలా మేడం గారు కానివ్వండి.